క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ, అలాగే దేవుని పొలంలో నా తోటి వారైన సేవకులందరికీ కూడా ప్రభువు పేరట సమాధానం. దేవుడు మీ అందరికీ తోడయుండునుగాక. నేను మిమ్మల్ని ఆలోచింపజేయడానికి ఒక మాట అడుగుతాను. మీలో ఎంతమంది అబ్దుల్ కలాం గారిని రెస్పెక్ట్ చేస్తారు? అబ్దుల్ కలాం, సరే, జై అబ్దుల్ కలాం. వీళ్ళు ఎంతమంది జై కొడతారు? సరే సరే, మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. జై బోలో క్రీస్తు మహారాజుకి. అదిగో అదిగో అది. సరే, జై బోలో సర్దార్ వల్లభాయ్ పటేల్కి, జై బోలో నెహ్రూజీకి, గాంధీజీకి, సుభాష్ చంద్రబోస్కి. ఏ నోర్లు మూతపడ్డాయా? స్కూల్ డేస్లో జైకొట్లా, కాలేజ్ డేస్లో జైకొట్లా, ఇప్పుడేమైంది? ఇది అడుగుతున్నారు క్రైస్తవ వ్యతిరేకులు. దేశభక్తి ఎందుకు క్రైస్తవుల్లో సన్నగిల్లింది? వింటున్నారుగా మీరు, వాళ్ళు ఏం అడుగుతున్నారు? నాకు ఒక ఇంత ఆశ్చర్యంగానే ఉంది, ఎందుకు దేశభక్తి సన్నగిల్లింది? నేను డైరెక్ట్గా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఈ కుహనా మేధావులు కొందరు ఉన్నారు, అధిక వాదులు, మూర్ఖత్వం, తెలివి తక్కువ, ఎప్పుడు లేని వాటిని దూషించడం, తృణీకరించడం, ప్రతి దాంట్లో తప్పు పట్టడమే కానీ దాన్ని అర్థం చేసుకునేవారు కాదు. వాళ్ళను గురించి నేను మాట్లాడట్లా. నేర్చుకునే మంచి మనసున్న మీతో నేను మాట్లాడాలనుకుంటున్నాను. నాకు చెప్పండి, దేశభక్తి లేఖన విరుద్ధమా? దేశభక్తి పరిశుద్ధాత్మునికి నచ్చదా? దేశభక్తి క్రైస్తవులకు లేదా? మరి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించనే మాట ఎప్పుడు నెరవేరుస్తావు? దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులని ఉంది కదా. మీరు చెప్పండి, స్వతంత్ర సమరయోధులు ప్రాణత్యాగం చేయకపోయి ఉంటే ఇదే భారతదేశంలో నువ్వు పుట్టావు, నీ పిల్లలు బతుకుతున్నారు, స్వేచ్ఛగా ఉండేవాళ్ళమా మనం? మరి వాళ్ళ త్యాగానికి జయగొట్టడానికి మీ మనస్సాక్షి ఎందుకు ఒప్పుకోవట్లేదు? మనమేమైనా మతోన్మాదులమా? వాళ్ళు తమ పిల్లల్ని విడిచిపెట్టి, తమ కుటుంబాలను విడిచిపెట్టి మనందరి స్వేచ్ఛ, అసలు మత కుల భేదం లేకుండా దేశమయ్యున్న ఈ మనుషులందరికీ స్వేచ్ఛ దొరకాలి, ఈ దేశంలో పుట్టిన నా వాళ్లకు స్వేచ్ఛ దొరకాలని ప్రాణం పెట్టారు వాళ్ళు. వాళ్లకు మత భేదం లేదు, కుల భేదం లేదు, ఏ ఆచార సాంప్రదాయ భేదం లేదు, ప్రాణం పెట్టేశారు. మరి అదే నిజమైతే మనకెందుకుంది అది? ఎందుకు వాళ్ళకి జై కొట్టలేం మనం? అంటే జై కొట్టడమే పాపం అనే బోధ వచ్చింది కాబట్టి.
ఎందుకంటే అది యూదుల బోధ. అది పాత నిబంధన కాలంలో యూదులకు ఆజ్ఞగా ఇవ్వబడ్డ బోధ. ఎవరి పేరు వారు ఉచ్చరించడానికి కూడా వారికి అవకాశం ఇవ్వలేదు. కాబట్టి నేను ఇప్పుడు మిమ్మల్ని డైరెక్ట్గా అడుగుతున్నాను, నాకు చెప్పండి. నేను మిమ్మల్ని డైరెక్ట్గా అడుగుతున్నాను, నాకు చెప్పండి, మనం యూదులమా? మనం యూదులమా? క్రీస్తు యూదులలో నుండే వచ్చాడు, నేను మాత్రం క్రీస్తు నుండే కలిగాను, ఆయన సిలువ యజ్ఞం నుండే కలిగాను. నేనైతే యూదుణ్ణి కాదు, నేను క్రైస్తవుణ్ణి. నేను క్రీస్తుని ప్రేమిస్తున్నాను, క్రీస్తు వలన పుట్టాను, క్రీస్తుని వెంబడిస్తాను. నేను యూదుణ్ణి కాదు, యూదుల్లాగా నేను ప్రవర్తించను. యూదులు ఒకరికి జైగొట్టడం కూడా పాపం అనుకుంటారు. కానీ నా దేవుడు అలాంటి ధర్మశాస్త్రము నుండి, అలాంటి ఆజ్ఞల నుండి, అలాంటి కర్మకాండ నుండి నన్ను విడిపించాడు. నా నీతికి ఆధారము క్రీస్తు, నా జీవనానికి ఆధారము కృప, నా సంపూర్ణతకు కారణం దేవుని జ్ఞానము, సర్వసత్యము. నేను యూదుల వలె చిక్కుకొని లేనిప్పుడు పౌలులాగా నేను స్వేచ్ఛగా దేవుని జ్ఞానాన్ని ప్రకటిస్తున్నాను. ఓ ఏథెన్సు వాసులారా, మీ భక్తి గొప్పది అని ప్రశంసించగలిగిన పౌలు లాంటి హృదయం నీకొస్తే, ఓ క్రైస్తవుడా, నీ భక్తిలో ఉన్న గొప్పతనాన్ని కూడా చూస్తున్నానని ఒకరోజు వాళ్ళు రియలైజ్ అవుతారు. ఒక్కసారి క్రైస్తవుడు గౌరవించబడితే ఆ క్రైస్తవునిలో ఉన్న క్రీస్తును ప్రేమించే రోజు కూడా వస్తుంది ఒకరోజు. ఎక్కడో చోట మనమే సాతానికి అవకాశం ఇవ్వట్లా? మీరు చెప్పండి, మీ ఫ్యామిలీలోనో లేదా మీ బంధువుల్లోనో మీ స్నేహితుల్లోనో ఎవరైనా మీ కుటుంబం కోసం ప్రాణత్యాగం చేశారనుకోండి, వాడి కోసం నువ్వు కన్నీళ్ళు కారుస్తావుగా, అవునా? వాడికి నువ్వు ఎప్పుడైనా చెయ్యెత్తి వాడు గొప్పవాడు అని చెప్పాల్సి వస్తే చెయ్యెత్తి చెబుతావుగా. మరి జైగొట్టడం అంటే ఏమిటి? వారు చేసిన కార్యం గొప్పది అని చెప్పడం, వారు గొప్పవారు అని చెప్పడం. సింపుల్గా చెప్తాను, జై బోలో క్రీస్తు మహారాజుకి అన్నప్పుడు నువ్వు జైగొట్టినప్పుడు ఉండే ఉద్దేశానికి, ఒక మనిషి అంటే ప్రాణత్యాగము చేసిన స్వతంత్ర సమరయోధులకు జైగొట్టేటప్పుడు ఒకే ఉద్దేశం ఉంటుందా? క్రీస్తుకు జైగొట్టినప్పుడు ఏ ఉద్దేశం ఉంటుంది మన మనసులో? నా కొరకు ప్రాణం ఇచ్చినవాడు, నా కొరకు తిరిగి లేచినవాడు, నా పాపములను తొలగించినవాడు, నా రక్షకుడు, ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు, దేవుళ్ళకే దేవుడు అనే నమ్మకంతో జైగొడతాం. దేవునికి జైగొట్టేటప్పుడు ఉండే ఉద్దేశాలు, నమ్మకాలు వేరు. ఒక మనిషికి జైగొట్టేటప్పుడు ఉండే నమ్మకాలు వేరు. క్రైస్తవుడా, నువ్వు యూదుడిలా ప్రవర్తించడం మానేసేయాలి. నువ్వు పౌలు భక్తునిలాగా విశాల హృదయం కలిగి ఉండడం నేర్చుకోవాలి. అప్పుడు పౌలు ఏమన్నాడు తెలుసా? దేహ సంబంధులైన ఈ నా సహోదరుల కొరకు అవసరమైతే శాపగ్రస్తుడనై క్రీస్తుకు వేరుగా ఉండగోరుదునన్నాడు.
ఏ పౌలైతే సున్నతిని గూర్చి పత్రిక రాసి ఖండించాడో అదే పౌలు యూదుల రక్షణ కోసం ఏం చేయాల్సి వచ్చింది తన శిష్యునికి? సున్నతి. అంటే ఇదంతా ఆఫ్టర్ ఆల్, ఇది పెద్ద విషయం కాదని అంటున్నాడు పౌలు. అందుకే ఏమంటాడు, చేసుకొనుట యందు ఏమీ లేదు, చేసుకొనకపోవుట యందు ఏమీ లేదన్నాడు. మరి దేని యందున్నది? ఆయనను ప్రకటించడానికి మార్గము తెరవాలి, అందులోనే సమస్తమున్నది. ఆయన ప్రకటించబడడంలోనే ఉన్నది. ఆమేన్. విశాల హృదయం లేనందు చేతనే రక్షణ దూరం అవుతుంది. ఎదురాడు వారికి మారు మనసు పొందే అవకాశం ఉండాలంటే మనం వాళ్ళు ప్రశ్నిస్తున్నప్పుడు సరిగ్గా ఆలోచించాలి, సరిగ్గా ఆలోచించాలి. మనం ఏం చేస్తామంటే చిన్నప్పటి నుంచి ఏమైతే వినేసామో దాన్నే పెట్టుకొని దాన్ని దాటి బయటికి రాం. ఆలోచించండి, కొంచెం పెద్దగా ఆలోచించండి. ఇప్పుడు చెప్పండి, ఇన్నాళ్ళు భారతదేశానికి క్రీస్తు అర్థం కాకపోవడానికి సాతాను కారణమా? మనం కారణం, మన నోరు కారణం. ఉప్పు వేసినట్టు లేదు, కారం జల్లినట్టు ఉంటుంది మన మాట. నేను చెప్తున్నాను, నిదానంగా, సమాధానంగా, ప్రేమగా, మంచితనంగా మీరు ఉండండి. కార్యం ఆలస్యం అవ్వచ్చు కానీ ఖచ్చితం అవుతుంది. ఆమేన్. నేను మిమ్మల్ని మాట అడుగుతాను, కోపంతో పని చేద్దామా, పరిశుద్ధాత్మని పని చేయనిద్దామా? ఎందుకంటే నరుని కోపం దేవుని నీతిని. మరి కోపంతో రిప్లై ఇవ్వడం ఎందుకు? వాళ్ళు క్రీస్తుని అంటున్నారు, బైబిల్ని అంటున్నారు, క్రైస్తవ్యాన్ని అవమానిస్తున్నారు. ఓకే, ఈ మాట క్రీస్తు చెప్పారు కదా, నన్ను ద్వేషిస్తున్నారు, నిన్ను కూడా తెలుసు కదా మీకు ఎలాగో. మారు మనసు లేనివాడు అలాగే చేస్తాడు. మారు మనసు ఉంది కదా మనకి, కోపం గుండెల్లో ఉన్న దాన్ని జ్ఞానంగా వాడుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక.